దేవుని వాక్యములో దేవుని సత్యము మనకు జీవము. పరలోకములున్న దేవుడు, భూలోకములో మానవుడు, ఈ వీరిద్దరి మధ్య సత్సంబంధము ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సిలువ రక్తపు ధారల ద్వారా కలిగింది. నాకైతే ఇది కలిగింది. ఇందాక నేను మనసారా ఆరాధించా. నన్ను ప్రభువు సంధించిన రోజు నాకు మళ్ళీ అక్కడ గుర్తొచ్చింది. చెప్పన సఖ్యమును మహిమయుక్తమైన సంతోషము. ఇదొక మాట అంటేనే మనము పాపాన్ని రుచి చూసాం, ప్రభు రాక అదెంత సుఖమో సంతోషమో రుచి చూసాం. కానీ పరిశుద్ధత రుచి చూస్తున్నాం, అది దానికి మించిన 100 రెట్ల ఆనందం అని మనకు అర్థమవుతుంది. అంటే ఎవరికైతే రుచి చూసాం వాళ్ళకి, అందరికి కాదు. అది ఆయన రాజ్యమును గూర్చిన అనుభవ జ్ఞానము. పరలోక రాజ్యము మన కాన్సెప్ట్. పరలోక రాజ్యం అనగా నీతియు సమాధానమును అంతే. పరలోక రాజ్యం అనగా భోజనము, బట్టలు, ఏసీలు, కార్లు కాదు. పరలోక రాజ్యం అనగా ఏంటమ్మా, అద్భుతమైనటువంటి రాజస్థాన్ బండలు మెలమెల మెరిసిపోతుంటే మంచి బిల్డింగ్ లో కూర్చొని లైటింగ్ వేసి కూర్చొని సినిమా చూస్తూ ఉంటే ఏందిరా ఇల్లు స్వర్గంలాగా ఉంది అన్నారు లేదా, అంటారు లేదా చాలా మంది? కాదు. పరలోక రాజ్యం అనగా ఈ మూడు క్యారెక్టర్స్ ఏ చర్చిలో ఉన్నాయో అదే దేవుని యొక్క రాజ్యమునకు సిద్ధపడే సంఘము. ఈ మూడు క్యారెక్టర్స్ ఏ కుటుంబంలో ఉన్నాయో, ఏంటంటే క్యారెక్టర్స్ అమ్మా? నీతి, సమాధానము. ఈ మూడు క్యారెక్టర్స్ కోసం ఏ సేవకుడైతే పాటుపడ్డా కనీసం ప్రయత్నిస్తాడో అతను పరలోక రాజ్యమును కట్టే సేవకుడి కింద లెక్క దేవుని దృష్టిలో. మిగతా వాళ్ళు తమ రాజ్యమును కట్టుకునే రాజులు. ఈ మూడు క్యారెక్టర్స్ మనం అనుభవించినప్పుడు ఆ దేవుని రాజ్యము ఎంత ఉన్నతమైనదో మనకు అర్థమయ్యి ఆ విలువల కొరకు జీవిస్తాం.